రుద్రాక్షమాల ధరించడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో మీకు తెలుసా? శివుని రుద్రాక్షమాలని హిందువులు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రుద్రాక్ష శివుడి కన్నిటి నుండి పుట్టినదిగా చెబుతుంటారు. ఈ రుద్రాక్షకి ఎనలేని ఆధ్యాత్మిక శక్తి ఉంటుందని వేద పండితులు చెబుతుంటారు. పండితుల ప్రకారం రుద్రాక్షలు 14 రకాల్లో లభిస్తాయి. ప్రతి దానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఈ రుద్రాక్షను ధరించడం వల్ల శుభప్రదంగా పేర్కొంటారు. రుద్రాక్షలు ఆరోగ్యం, శాంతి, ఆత్మవిశ్వాసాన్ని, ఆనందాన్ని పెంచుతాయని నమ్మకం. రుద్రాక్షను శివ భక్తులే కాకుండా అందరూ ధరించొచ్చని వేద పండితులు చెబుతున్నారు. రుద్రాక్ష శివ పూజలో ఎంతో కీలకమైంది. శివుని ఆరాధనకే కాకుండా భక్తుల ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకొస్తుంది. రుద్రాక్ష ధరించడం వలన ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు లభిస్తాయని, వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని ప్రగాఢ విశ్వాసం. రుద్రాక్షలు ధరించే వారిలో నూతన ఉత్తేజం ఉంటుందని, ధైర్యం రెట్టింపు అవుతుందని చెబుతుంటారు. అంతేకాదు, రుద్రాక్ష ధరించే వారిపై శివుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని వేద పండితులు చెబుతున్నారు.